నమస్తే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు టైం దగ్గర పడింది. అన్ని పార్టీ సంబంధించిన నాయకులు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసుకుంటా ఉన్నారు. సో మాకు ఓటేసే ప్రయత్నం చేయండి అని చెప్పి. సో పార్టీలతో పాటు కొన్ని సర్వే సంస్థలు కూడా జూబ్లీ హిల్స్ ప్రజల నాడి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సర్వే సంస్థలతో పాటు యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా కావచ్చు, శాటిలైట్ మొత్తం కూడా జూబ్లీ హిల్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి. సో మనం కూడా జూబ్లీ హిల్స్ పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Pakka Telangana లో కూడా పబ్లిక్ ఒపీనియన్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాం. సో నేను మూడు రోజుల క్రితం చాణక్య స్ట్రాటజీస్ అధినేత ముఖేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తెలంగాణ అండ్ ఏపీ ఇతర రాష్ట్రాల్లో కూడా పొలిటికల్గా సర్వేలు చేస్తూ ఉంటాడు, పబ్లిక్ నాడి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. సో మనకు పరిచయం కాబట్టి జూబ్లీ హిల్స్లో కూడా ఏం జరగబోతా ఉంది, ఎవరు గెలవబోతున్నారని చెప్పి సో ఇదే ముఖేష్ గారితో నేను పదిహేను నిమిషాల పాటు ఫోన్ ఇన్ తీసుకున్న మాట్లాడినా. సో నేను ఫోన్ ఇన్ తీసుకున్నది నమస్తే తెలంగాణ పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది. ఇది నమస్తే తెలంగాణ ఫ్రంట్ పేపర్లో ఈ వార్త వచ్చింది. జూబ్లీ హిల్స్లో గులాబీదే గెలుపు, మాగంటి సునీత గోపీనాథ్ వెంటే జూబ్లీ హిల్స్ ప్రజానికం, కాంగ్రెస్ పార్టీ కంటే బీఆర్ఎస్కు ఆరు శాతం ఎక్కువ ఓట్లు, పదివేల ఓట్ల మెజార్టీతో మాగంటి సునీత గెలిచే ఛాన్సు, నవీన్ యాదవ్ వ్యవహార శైలితో దూరమైన బీసీ ఓటర్లు, రేవంత్ బుల్డోజర్ పాలనపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహ ఆగ్రహ ఆవేశాలు, పోటీలో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయిన బీజేపీ, చాణక్య స్ట్రాటజీ సంస్థ తాజా సర్వేలో వెలువడి అని. వీళ్ళు ఎవరిని బేస్ చేసుకొని రాసిరయ్యా అంటే మన Pakka Telangana లో చాణక్య ముఖేష్ గారు పదిహేను నిమిషాల పాటు ఫోన్ ఇన్లో మాట్లాడిండు. సో ఇక్కడ కూడా మీకు చూపిస్తా. చాణక్య స్ట్రాటజీ సంస్థ చేసిన సర్వేలోనూ జూబ్లీహిల్స్లో గులాబీ జెండానే ఎగరబోతున్నట్టు వెల్లడైంది. ఈ మేరకు ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన టెలిఫోనిక్ ఇంటర్వ్యూలో చాణక్య స్ట్రాటజీ సంస్థకు చెందిన ఎన్నికల వ్యూహకర్త ముఖేష్ తమ సర్వేకి సంబంధించిన పలు కీలక విషయాలు సో మన Pakka Telangana తో పాటు ఆయన షేర్ చేసుకోవడం జరిగింది. ఆయన ఫోన్ ఇన్లో ఏం చెప్పిండంటే, ఈ నమస్తే తెలంగాణ ఇదే తప్పిదం చేస్తూ ఉంటుంది. ఈ నమస్తే తెలంగాణ paper B R S party paper కాబట్టి వంద శాతం బీఆర్ఎస్ పార్టీకి జోకే ప్రయత్నం చేస్తుంది, ఎవరు కాదన్నారు. ఎవరి paper Congress party paper Congress పార్టీకి జోకుతూనే ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ పేపర్ బీఆర్ఎస్ పార్టీకి జోకుతూనే ఉంటుంది. కాబట్టి సో నమస్తే తెలంగాణ వార్త తప్పు రాసిందని కూడా మనం అనలేం. ఎందుకంటే ఆ పార్టీ పేపరు ఆ పార్టీ గెలవాలని చూసుకుంటుంది, లేకపోతే ఆ పార్టీ తప్పు చేసినా కానీ ఒప్పే అని చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను గతంలో కూడా చెప్పిన, పదేళ్ల కాలం పాటు నమస్తే తెలంగాణ కనుక బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పుడు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో నమస్తే తెలంగాణ ఆడికి పోయి, లేకపోతే ఆ టీ న్యూస్ ఛానల్ ఆడికి పోయి కనుక కేసీఆర్ నువ్వు తప్పిదం చేస్తావు, నువ్వు నీ ఎమ్మెల్యే, నీ మంత్రి, నీ ఎంపీ, నీకు సంబంధించిన నాయకులు కార్యకర్తలకి తప్పిదం చేస్తూ ఉన్నారు అని ఆనాడు నమస్తే తెలంగాణ ఈ టీ న్యూస్లో కనుక వాస్తవాలు చూపిస్తే మూడోసారి కేసీఆర్ గెలిచే అవకాశం ఉంటుండే. నమస్తే తెలంగాణకు టీ న్యూస్కి ఏంటంటే సో కేసీఆర్ మూడోసారి గెలిస్తే ఇంకా వాళ్ళకు అహంకారం పెరిగిపోతుందని చెప్పి నమస్తే తెలంగాణ టీ న్యూసే దగ్గరుండి బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తూ ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ కూడా ఇది. సో మనతో పాటు చాణక్య స్ట్రాటజీస్ ముఖేష్ ఏం చెప్పిండంటే, ముఖేష్ గారు ఏం చెప్పారంటే, వీళ్ళు సెప్టెంబర్ మంత్లో సర్వే చేసామని మనతో క్లియర్గా చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ ఉప ఎన్నికని కీలకంగా తీసుకుంటా ఉన్నాయి. సో కీలక పాత్ర కూడా వీళ్ళు పోషించే అవకాశం ఉంటుంది. టైట్ వారు ఉంటుంది, ఇద్దరి పైన సెంటిమెంట్ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మాగంటి గోపీనాథ్ని మాగంటి సునీత కోల్పోయింది కాబట్టి ఆమె మీద కొంత సానుభూతి ఉంటుంది. At the same time Congress party బలపరిచిన అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్న నవీన్ యాదవ్ పైన కూడా గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినాడు. ముప్పై వేల ఓటు బ్యాంకు కూడా ఆయన ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు ముప్పై వేల ఓటు బ్యాంక్ ఆయన కైవసం చేసుకున్నాడు. ఆయన పైన కూడా సానుభూతి ఉండే అవకాశం ఉంటుందని చెప్పి మన ఫోన్ ఇన్లో ఆయన చెప్పిండు. దానికి తోడు నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో కొన్ని ఛానల్ ఇంటర్వ్యూలలో నలభై వేలు యాభై వేల మెజార్టీతో నేను గెలవబోతా ఉన్నా, ఆయన కాస్త ఓవర్ కాన్ఫిడెంట్ తోటి ముందుకెళ్తా ఉండు. ఆడ పోలింగ్ అయ్యేదే ఉన్న నాలుగు లక్షల ఓట్లలో రెండు లక్షల ఓట్లే పోలయ్యే అవకాశం ఉంటుంది. నలభై యాభై వేల ఓటు బ్యాంకు సాధ్యమయ్యే అవకాశం ఉంటుందని చెప్పి ఉండదు అని చెప్పి మన ఫోన్లో చెప్పిండు. దానికి తోడు బోరబండ ఈ రెహమత్ నగర్ ప్రాంతంలో సో వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తా ఉన్న మాట చెప్పిండు. సో ఇక్కడ టూ ల్యాక్స్ మాత్రమే ఓటు ఓటు అంటే టూ ల్యాక్స్ మాత్రమే ఆ ఓటర్స్ పోలింగ్లో పాల్గొనే అవకాశం ఉంటుందన్న మాట చెప్పిండు. సో దానికి తోడు సాధారణంగా సపోజ్ నేనున్నా, నేను పద్మశాలి అనుకో, రేపు పొద్దుగాల నేను ఎక్కడన్నా పోటీ చేస్తే, ఎక్కడన్నా ఎలక్షన్లో కనుక నేను పోటీ చేస్తే సో కొంత నేను మా పద్మశాలి ఓటర్లు నాకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. అట్ the same time నేను కూడా పద్మశాలిలకు కొంత ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం వంద శాతం ఉంటుంది. ఇంకా నవీన్ యాదవ్ కూడా యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి సో అక్కడ యాదవ ఓటర్లు కూడా ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి కాస్త యాదవులు కూడా అరే నా యాదవ బిడ్డ నవీన్ యాదవ్ పోటీ చేస్తూ ఉండు, నా యాదవ బిడ్డ పైన అగ్రకులాల వాళ్ళు కుట్రలు చేస్తూ ఉన్నారు, ఓడగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి యాదవులు కూడా అరే నా యాదవ్ బిడ్డని గెలిపించుకోవాలన్న ఆలోచనలో భాగంగా వాళ్ళు యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్ కాస్త దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. సో అదే క్రమంలో చాణక్య స్ట్రాటజీ చేసిన సర్వేలో కూడా సో ఆయన ఓన్లీ యాదవులనే పట్టించుకునే ప్రయత్నం చేస్తూ ఉండన్న ఆ చర్చ తెరపైకి అల్టిమేట్గా వస్తుంది. ఇప్పుడు సపోజు మాగంటి సునీత ఉన్నారు, సో వాళ్ళది ఏదో కమ్మ సామాజిక వర్గం అనుకుంటా, వాళ్ళు వాళ్ళ కొంత ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీపక్ రెడ్డి ఉండు, ఇప్పుడు దీపక్ రెడ్డికి సంబంధించి వాళ్ళ ఏరియాలో సర్వే చేస్తే ఏమంటారు, ఆయన రెడ్డిలనే పట్టించుకుంటా ఉన్నాడు, బీసీలను పట్టించుకోవట్లే అని చర్చ బలంగా జరిగే అవకాశం ఉంటుంది కదా. అందులో భాగంగానే నవీన్ యాదవ్ కూడా బీసీలకు ముఖ్యంగా యాదవులకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్న చర్చ వీళ్ళ సర్వే సంస్థ చేసిన క్రమంలో చర్చ ఇది తెరపైకి వచ్చిందంట. సో ఇంకొక కీలక పాయింట్ చాణక్య స్ట్రాటజీస్ మనతో పాటు ఏం చెప్పిండంటే, బీజేపీ కనుక ఇరవై వేల ఓటు బ్యాంక్ పైన కనుక ఓట్లు చీల్స్తే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇరవై వేల లోపు కనుక బీజేపీ కనుక ఓట్లు పడ్డాయి అనుకో, పదిహేను వేలు పదివేలు అట్లా బీజేపీకి ఓట్లు పడితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందన్న మాట చెప్పిండు. అంటే బీజేపీకి పడాల్సిన ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి పడితే బీఆర్ఎస్ పార్టీ బయటపడే అవకాశం ఉంటుందన్న మాట చెప్పిండు. సో ఇక్కడ వంద శాతం బీజేపీకి గతంలో రెండు వేల ఇరవై మూడులో పోటీ చేస్తే కూడా ఇక్కడ బీజేపీకి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి కాబట్టి సో వీళ్ళు అట్లీస్ట్ ఇరవై వేల పైనే ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది. అంటే దీంతో క్లారిటీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవదన్న క్లారిటీ వస్తుంది. ఆయన ఏం చెప్పిండు, ఒకవేళ కనుక బీజేపీ ఇరవై వేల పై చీల్కు కనుక ఓట్లు చీలిస్తే బీఆర్ఎస్ పార్టీకి కష్టం అన్న మాట చెప్పిండు. ఇంకో మాట కూడా మనం అడిగినాం, ఇప్పుడు ఈ బై ఎలక్షన్లో కనుక బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కావాలని చర్చ జరిగే అవకాశం ఉంటుంది. అంటే బై ఎలక్షన్స్కి నార్మల్ ఎలక్షన్స్కి కంప్లీట్ డిఫరెంట్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ బై ఎలక్షన్స్ని మనం నార్మల్ ఎలక్షన్ తోటి కంపేర్ చేసే అవకాశం ఉండదన్న మాట ఆయన చెప్పిండు. ఇంకో మాట కూడా అడిగాం, Naveen Yadav rowdy sheeter rowdy sheeter అన్న ప్రస్తావన అన్న చర్చ బలంగా జరుగుతూ ఉంది కదా, పబ్లిక్ నమ్ముతా ఉన్నారా అన్నప్పుడు ఆయన క్లియర్గా చెప్పిండు, ఇప్పుడు ఏ సర్వేని నమస్తే తెలంగాణలో వేసిరు కదా, ఈ వార్త కూడా నమస్తే తెలంగాణ రేపు పొద్దుగాల వేయాలి. నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా ఇప్పటి వరకు గెలవలే కాబట్టి ఆయన్ని ఒక రౌడీ షీటర్గా ముద్రించే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉన్నారు. ఆయన ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే అన్న ముద్ర పడే అవకాశం ఉంటుంది. మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినాడు, గెలిచినాడు కదా, ఆయన కూడా నోటు దురుసు, ఆయన చేసిన అరాచకం కూడా మనం చూసినామని చెప్పి ఇదే సంస్థ చెప్పింది. మరి ఎందుకు నమస్తే తెలంగాణ చాణక్య సర్వే సంస్థ చెప్పిన ఈ నెగిటివ్ పాయింట్స్ ఎందుకు నమస్తే తెలంగాణలో రాలేదు వార్త అంటే ఈ తప్పిదము నమస్తే తెలంగాణ చేస్తూ ఉంది. ఇప్పుడు నమస్తే తెలంగాణ నిజంగా కనుక చాణక్య సర్వే సంస్థ ఏం చెప్పినది, ఆయన నోటి దురుసు, ఆయన చేసిన అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకం కూడా కనిపిస్తూ ఉన్నది అన్న మాట చెప్పింది కదా. ఈ వార్త కనుక నమస్తే తెలంగాణలో వస్తే కాస్త బీఆర్ఎస్ పార్టీలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటుంది కదా, మనం నో నోరు జారొద్దు అన్న ఆలోచన బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఎందుకంటే నమస్తే తెలంగాణకే బీఆర్ఎస్ పార్టీ గెలవాలన్న ఆలోచన లేదు కాబట్టి సో ఇటువంటి తప్పిడి ప్రయత్నం చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఆయన క్లియర్ అయిపోయాడు, బీజేపీ కనుక ఇరవై వేల ఓటు బ్యాంకు కనుక చీలిస్తే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది, తక్కువ పడితే ఐదు ఐదు వేల నుంచి పదివేల ఓట్ల మధ్యలో బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందన్నమాట చెప్పిండు. ఒక్కసారి చాణక్య ముఖేష్ తోటే మాట్లాడే ప్రయత్నం చేద్దాం, చాణక్య ముఖేష్ గారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ నమస్తే తెలంగాణ సో ఇది అంటే బీఆర్ఎస్ పార్టీకి మెయిన్ పేపర్ కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పేపర్ చూసే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు కొంత పాజిటివ్గా అనిపించింది కాబట్టి వాళ్ళు బ్యానర్ ఐటంగా ఆ వార్తను వేసుకున్నారు. ఒకసారి మనతో పాటు చాణక్య ముఖేష్ గారు కూడా ఫోన్ ఇన్లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యా అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే రామ్ గారు.
యా త్రీ డేస్ బ్యాక్ మిమ్మల్ని ఫోన్ ఇన్ తీసుకున్నా, ఈ జూబ్లీ సెలక్షన్ సంబంధించి అసలు ఏం జరుగుతుంది, ఎవరు గెలవబోతున్నారు అన్న అంశం పైన ఒక పదిహేను నిమిషాల పాటు మీతో మాట్లాడినా. సో మీరు ఏ పాయింట్స్ అయితే నాకు చెప్పినారో ఆ పాయింట్స్ కూడా నేను నోట్ చేసుకుని మళ్ళీ పబ్లిక్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిన.
అవును. ఓకే.
సో ఆ ఆ వార్త ప్రధానంగా నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది, మీరు కూడా చూసే ఉంటారు.
నాకేదో పంపించారు ఎవరో, చూసాను.
సో యా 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 వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సో గులాబీదే ఆ సీటు, మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత పైన సానుభూతి ఉంది, సో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలవబోతుంది అన్న వార్త వాళ్ళు రాసుకున్నారు. మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
వాస్తవానికి మీకు మొన్న చెప్పిన వీడియోలో కూడా క్లారిటీ ఇచ్చా మీకు. ఏంటంటే ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ లీడ్లో ఉన్నవాడ వాస్తవమే, కానీ ఇంకా స్టార్ క్యాంపెయినింగ్ వీళ్ళందరూ ఉన్నారు. ఆ వాళ్ళంతా వచ్చి క్యాంపెయినింగ్ జరిగినప్పుడు ఈ తారుమారే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా అందులో వీడియోలో మీకు ఫోన్ ఇన్ లో చెప్పినప్పుడు క్లియర్ గా చెప్పిన.
చెప్పారు.
కానీ నిన్న ఒక తెలుగు స్క్రైబ్ ఛానల్ అయితే ఏంది, ఇంకా ఈరోజు నమస్తే తెలంగాణ అయితే ఏంది, వీళ్ళు ఏం చేశారంటే ఆ వీడియోలో ఉన్న ఆడియోలో ఉన్న చిన్ని కొన్ని పాయింట్లను మాత్రమే వాళ్ళకు అనుకూలంగా రాసినట్టు కనిపించింది. ఇది కొంచెం అయితే ఇబ్బందికరంగానే ఉంది. రేపు నవంబర్ రెండవ తారీఖున మనం ఒక పెట్టి సర్వే రిపోర్ట్ అనేది రిలీజ్ చేస్తాం. ఇప్పుడు కూడా సర్వే రిపోర్ట్ రిలీజ్ చేసేటప్పుడు అఫీషియల్ గా లెటర్ ఐడి ఉంటుంది మనది.
ఓకే.
ఆ అయితే మీరు మొన్న ఫోన్ ఇన్ లో అడిగినప్పుడు ప్రస్తుతం అనాలిసిస్ ఎలా ఉందో అని ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసి చేయడం జరిగింది.
యా
ఆ అంతేగాని అక్కడ నేను ఫుల్ పూర్తి క్లారిటీగా వన్ సైడ్ గా వాళ్ళు గెలుస్తారు అని అక్కడ మనం చెప్పలేదు. అందులో ఆడియోలో క్లియర్ గా లాస్ట్ లో ఉంటుంది.
ఇప్పుడు మీరు నా నా ఆడియోలో కూడా మీరు చెప్పింది, నా టెలిఫోనింగ్లో మీరు చెప్పింది కూడా త్రీ మంత్స్ బ్యాక్ చేసిన సర్వేనే మీరు ఎక్స్ప్లెయిన్ చేసిరా?
త్రీ మంత్స్ బ్యాక్ చేసినప్పుడు ఒక రకంగా ఉండింది. తర్వాత మొన్న రీసెంట్ గా అభ్యర్థులు డిసైడ్ అయినాక చేసినప్పుడు సర్వే ఇలా ఉంది అనేది మనం చెప్పడం జరిగింది.
యా
కానీ అది ఖచ్చితంగా అంటే అదే ఫైనల్ కాదని కూడా చెప్పలేదు, ఎందుకంటే దాంట్లో ఎర్రర్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడే ఓటర్ డెసిషన్ తీసుకునే టైం. ఆ అంతేలేకని ఇంకా స్టార్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వ హామీలు స్టార్ట్ అవ్వలేదు, బీఆర్ఎస్ పార్టీ హామీలు స్టార్ట్ కాలేదు. ఇవన్నీ కాకుండా అంటే ఈ స్వింగ్ ఓటర్స్ డెసిషన్ తీసుకునే టైం ఇప్పుడు ఉంటుంది.
ఓకే.
అయితే ఈ స్వింగ్ ఓటర్స్ ని బేస్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వీక్ లో మన సర్వే రిపోర్ట్ రిలీజ్ చేస్తామని కూడా మీకు క్లియర్ గా అందులో చెప్పాం. కానీ దాన్ని ఏకంగా తీసుకొని అంటే ఇది ఏంటంటే కొంచెం ఓటర్ బ్రెయిన్ ఆ అది మ్యానిపులేట్ చేయడం కోసం చేసింది అనుకుంటున్నా అక్కడ. ఆ బట్ ప్రస్తుతం అయితే అనాలిసిస్ ప్రకారం అయితే చెప్తున్నాను కదా, బీఆర్ఎస్ పార్టీ లీడ్ లో ఉన్నప్పటికీ అది ఏ టైం అయినా మారే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సోషల్
కానీ ఇటువంటి వార్తలతోటి సరే వాళ్ళకి పాజిటివ్, వాళ్ళ పేపర్ కాబట్టి పాజిటివ్ వేసుకునే అవకాశమే ఉంటుంది. బట్ ఇటువంటి వార్తలతోటి మీ సర్వే సంస్థ కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
అదే చెప్తున్నా, కొంచెం ఇబ్బంది పెట్టిన వాతావరణం అయితే జరిగింది. ఆ ఇది కొంచెం రేపు మాట్లాడాల్సిన అంశం అయితే ఉంది, వెళ్ళి మాట్లాడతాము, దాంట్లో పెద్ద అదేం లేదు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం క్రెడిబిలిటీని దెబ్బతీసే అంశంగా మనం మాట్లాడుకోవచ్చు.
మరి ఇంకో పాయింట్ కూడా నాతో ఫోన్లో ఒక మాట చెప్పినారన్న, బీజేపీ కనుక ఇరవై వేల పైచిలకు ఓట్లు చీలిస్తే కనుక బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పినారు.
అవును,
ఒకవేళ బీజేపీకి ఇరవై వేల లోపు పడితే బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది అని చెప్పారు.
అంతే కదా.
అవును అవును.
సో ఈ వార్త వాళ్ళు ఎక్కడ కూడా రాయలేదు. దానితో ఇంకొక మాట కూడా మీరు ఆ ఫోన్లో చెప్పినారు, నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అనే ప్రచారం బలంగా చేస్తూ ఉన్నారు కదా అంటే, సో ఆయన ఎమ్మెల్యే కాలేదు కాబట్టి ఆయన రౌడీ షీటర్గా ముద్ర వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే అయితే నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అంటారు. So at the same time మూడు సార్లు గెలిచిన మాగంటి గోపినాథ్ కూడా ఆయన నోటి దురుసు వల్ల కూడా ఆయన ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం అని చెప్పారు. ఈ వార్త ఎక్కడ కూడా నమస్తే తెలంగాణలో రాయలేదు వాళ్ళు.
అదే చెప్పాగా, వాళ్ళకు అనుకూలంగా ఉన్న పాయింట్స్ నే తీసుకొని రాయడం జరిగింది. మీతో మీ ఛానల్ తో పాటు ఒక ప్రముఖ డిజిటల్ సంస్థ ఐటీఎఫ్ లో కూడా నేను ఒక అనాలిసిస్ ఇవ్వడం జరిగింది. అందులో మాట్లాడిన పాయింట్లు కూడా కొన్ని వీళ్ళు మెన్షన్ చేసే ప్రయత్నం చేశారు అక్కడ. అయితే మీ దాంట్లో నేను ఎక్కడ కూడా కొన్ని విషయాల్ని ప్రస్తావించలేదు, కానీ ఆ ప్రస్తావించిన విషయాల్ని కూడా కొంత వాళ్ళకు అనుకూలంగా రాసుకున్నట్టయితే క్లియర్ కనిపిస్తుంది. ఆ రేపు రెండో తారీఖు జరిగే ప్రెస్ మీట్ లో ఈ విషయాలన్నీ కూడా బయటపడే అవకాశం అయితే ఉంటుంది.
కానీ అదొక మెయిన్ పేపరు నమస్తే నమస్తే తెలంగాణ, అదొక శాటిలైట్ ఛానల్స్.
ఎందుకంటే గతంలో గతంలో మనం గతంలో ఎన్నోసార్లు ఇచ్చిన సర్వే రిపోర్టుల్లో అప్పుడు ట్వంటీ థర్డ్ జనరల్ ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం అన్ని సంస్థలు ఒక రకంగా ఇస్తే అరవై ఏడు స్థానాలతో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఇచ్చిన ఒక్క సంస్థ మనదే.
యా
అటువంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థ మీద ఇలా తీసుకొని రాయడం అనేది కొంచెం క్రెడిబిలిటీని అయితే ఇబ్బంది పెట్టే వాతావరణం అయితే జరుగుతుంది. దీని మీద అయితే కొంచెం మాట్లాడే అవకాశం అయితే చాలా ఉంది స్పష్టంగా.
అంటే మీరు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇస్తారా, లేదంటే మళ్ళీ ఇంకో సర్వే చేసిన తర్వాత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
లేదు లేదు, రేపు ఆల్రెడీ రేపు నవంబర్ రెండో తారీఖు అఫీషియల్ గా సర్వే రిపోర్ట్ రిలీజ్ చేసేటప్పుడే ఇవన్నీ కూడా మాట్లాడే అవకాశం అయితే క్లియర్ గా ఉంది.
ఓకే ఓకే
అయితే ప్రజలకు కూడా ఏం చెప్తున్నానంటే పూర్తిగా సమాచారం ఏదైతే ఉందో అది వినండి. మొత్తం పదమూడు నిమిషాల వీడియో ఆడియోని పూర్తిగా విన్న తర్వాత క్లారిటీ వస్తుంది.
యా
అంతేలే కానీ ఆ పదమూడు నిమిషాలు వినకుండా నాలుగు పాయింట్లు విని దానికి అనుకూలంగా రాసుకున్న పేపర్ కథనాలు అయితే నమ్మొద్దు అనే ఒక విషయం అయితే చెప్తున్నాను.
ఇప్పుడు మీరు ఎక్కడ కూడా నాతో మాట్లాడిన పదిహేను నిమిషాల దాంట్లో కూడా మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేసినట్టు కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. క్లియర్గా మీకు మళ్ళీ ఒకసారి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా. So B R S party Congress party మధ్య ఇది రెండు పార్టీలు కీలకంగా తీసుకోవటం ఉన్నాయి, టఫ్ ఫైట్ ఉంటుందన్న మాట చెప్పారు, ఇద్దరిపైన సెంటిమెంట్ ఉంటుందన్న మాట చెప్పినారు.
అవును అవును
నవీన్ యాదవ్ నలభై నుంచి యాభై వేల మెజార్టీతో గెలుస్తా అంటా ఉన్నాడు. ఓటు కూడా ఓట్లు కూడా అంటే అంత రెండు లక్షల లోపే ఓట్లు పోలయ్యే అవకాశం ఉంటుంది, నలభై యాభై వేల మెజార్టీ సాధ్యం కాదన్న మాట చెప్పారు. బోరబండ రహమత్ నగర్లో కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ ఉందన్న మాట చెప్పినారు. మళ్ళా ఆయన ఇప్పుడు నేను కూడా దానికి క్లారిటీ ఇచ్చాను.
అని చెప్
ఇప్పుడు యాదవ కుటుంబం నుంచి యాదవ బిడ్డగా నవీన్ యాదవ్ పోటీ చేస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా యాదవులు కాస్త ఆయన దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది, యాదవులు కూడా ఆయన దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది, అంతే కదా.
అవును అవును
సో ఇంకో పాయింట్ ఏం చెప్పారు, బీజేపీ కనుక ఇరవై వేల పైన ఓటు తెలిస్తే అక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది మాట చెప్పారు. మీరు చెప్పింది కూడా ఇదే.
అవును అవునవును అవే పాయింట్స్.
యా సో మీరు క్లారిటీ ఇవ్వబోతున్నారు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇస్తాం. బిఫోర్ that వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాం.
Yeah okay okay thank you thank you so much అన్న.
Okay.
సో ఇది చాణక్య ముఖేష్ గారు చెప్తా ఉన్నారు. క్లియర్ కట్ ఆయన మాట్లాడింది ఒక ఐదారు పాయింట్స్ మాట్లాడిండు, ఒక పదిహేను నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసిండు. సో నేనేమంటా ఉన్నా, ఈ నమస్తే తెలంగాణ రాసే ఈ చిల్లర వార్తల వల్ల, ఈ ఆర్టికల్స్ వల్ల ఆ సంస్థనే కంప్లీట్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నమస్తే తెలంగాణ ఏం రాసింది? గులాబీమయం కాబోతా ఉంది చాణక్య స్ట్రాటజీస్ అధినేత ముఖేష్ గారు చెప్పిండు అన్న వార్త రాసిరు కదా. రేపొద్దుగాల కనుక జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనుకో, ఆ సర్వే సంస్థ పరిస్థితి ఏం కావాలి? ఇప్పుడు ఆ సర్వే ఆ సర్వే సంస్థలో చాలామంది పనిచేసే అవకాశం ఉంటుంది, జాబ్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆ సర్వే సంస్థ అధినేతగా ఉన్న ముఖేష్ గారు చాలామందికి ఉపాధి కల్పిస్తూ ఉండు కదా. మీరు ఇటువంటి తప్పుడు వార్తలు రాయడం వల్ల రేపొద్దుగాల అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఈ సర్వే సంస్థని ఇంకొక పార్టీ నమ్మే అవకాశం ఉంటుందా? మీ నమస్తే తెలంగాణ ఆగమైపోయింది, మీ టీ న్యూస్ ఆగమైపోయింది, మేము ఆగమైనాం కదా అని చెప్పి ఇతర సర్వే సంస్థలను కూడా ఆగం చేయాలన్న ఆలోచన మీకేమన్నా వస్తూ ఉందా? మీ పేపర్ వల్ల, మీ ఛానల్ వల్ల తెలంగాణ రాష్ట్రాన్నే ఆగం చేసింది ఆ కుటుంబము, ఆ పేపరు, ఆ టీ న్యూస్ తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకులు మొత్తం ఆగం చేసింది. మళ్ళా ఇతర సంస్థలను కూడా ఆగం చేసే ప్రయత్నం ఇది సింపుల్గా. సో దయచేసి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు. జూబ్లీహిల్స్ ప్రజలు చెప్తా ఉన్నా, మీకు ఎవడైతే మంచి చేస్తాడో, ఎవడైతే మీ సమస్యలో ఉంటే మీ బావు కోసం, మీ సమస్య పరిష్కారం కోసం ఎవడైతే వచ్చి మీ దగ్గర ఉన్నాడో వాళ్ళకే ఓటేయండి అన్నమాట చెప్తా ఉన్నా. నవీన్ యాదవ్ నాకు చుట్టం కాదు, సునీత ఎవరో కూడా నాకు పరిచయం లేదు, దీపక్ రెడ్డిని ఇప్పటి వరకు నేను చూడలేదు, నాకు ఎవరు పరిచయం లేదు. కాకపోతే ఆలోచించి ఓటేయండి. తెలంగాణ మాత్రం మీ వైపు చూస్తూ ఉంది. ఇక నమస్తే తెలంగాణ టీ న్యూస్ చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మీ చిల్లర చిల్లర వార్తలు బంద్ చేయండి. వాస్తవం ఏందో చెప్పండి. ఆయన ఏం చెప్పిండో వాస్తవం రాస్తే నీ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. అరే మనం ఈ తప్పిదం చేస్తా ఉన్నామంట, మన పేపర్లో వచ్చింది వార్త అని చెప్పి వాళ్ళు మార్చుకునే అవకాశం ఉంటుంది. నమస్తే తెలంగాణకే ఆడ బీఆర్ఎస్ పార్టీ గెలవడం ఇష్టం లేదు. సో ప్రజలారా దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాస్తవాలు ఏందో ప్రజలకు తెలవాల ఉద్దేశంతో డైరెక్ట్ ఆయన్నే ఫోన్ ఇన్ తీసుకున్నా, చాణక్య స్టడీస్ అధినేత ముఖేష్ గారినే ఫోన్ ఇన్ తీసుకొని క్లారిటీ ఇస్తా ఉన్నా. ఆయన రెండు తారీఖు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇస్తాడంట. సో ప్రజలారా ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి.